హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ సండే స్పెషల్లో bagara rice విత్ kodivepudu నా స్టైల్లో చేసి చూపిస్తాను. తప్పకుండా ఒక్కసారి ఎంతో spicy గా ఉండే ఫ్రెష్ మసాలా చేస్తున్నాను ఈరోజు. తప్పకుండా ఈ కాంబినేషన్ ఈ సండే రోజు మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం ఫస్ట్ కోడి వేపుడికి ఫ్రెష్ మసాలా రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుందాము. కళాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక త్రీ ఫోర్త్ స్పూన్ వరకు గసగసాలు, అలాగే ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, ఒక నాలుగు ఇలాచి వేసేసి ఒక్కసారి ఇలా కలుపుకుందాము. కలుపుకొని అనాస పువ్వు, క్లౌడ్స్ కూడా ఒక రెండు వేసుకుందాము, బాగుంటుంది. ఇలా వేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. వేసుకుని మీరు కారానికి సరిపడగా రెడ్ చిల్లీస్ ఇప్పుడే యాడ్ చేసేసుకోండి, బాగుంటుంది ఉట్టి ఎండుమిరపకాయలతోని. ఇప్పుడు ఈ స్టేజ్లో కొద్దిగా సోంపు కూడా వేసుకుందాము, ఒక పావు స్పూను. ఇలా వేసేసి ఒక్కసారి ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మనకి ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, అప్పుడు మనకి వేగిపోయినట్టు. అలాగే ఫైనల్గా ఒక్క స్పూన్ కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము కూడా ఒక్కసారి ఈ వేడికి ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇవన్నీని ఇలా నీట్గా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. ఇది ఫస్ట్ ప్రాసెస్, ఈ పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇదే కడాయిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల నేను ముందుగానే ఒక హాఫ్ కేజీ చికెన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. అలాగే ఒక సన్నగా తరిగిన రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఈ ఆనియన్ పచ్చిమిర్చిని ఇలా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ని మూత పెట్టి ఆనియన్స్ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై అవనిద్దాము. వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ మనకి ఇలా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చి బాగా స్మూత్గా అయిపోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసుకున్న ఈ చికెన్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు కూడా మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అనేది బాగా చికెన్లో ఉన్న వాటర్తోనే మనం బాగా దీన్ని ఉడకనిద్దాము. మధ్య మధ్యలో కలుపుకోండి మాడిపోకుండా. ఒకసారి ఇలా కలుపుకుంటూ ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే మనకు కంపల్సరీ టైం పడుతుంది. చూడండి, మనకు ఆల్రెడీ చికెన్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది, డ్రైగా అవుతుంది కదా. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇది డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి ఇలా కలుపుకొని ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు మనకి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్పైసెస్ స్పైసెస్ ఏమీ వేసేది లేదు. డైరెక్ట్గా మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ని ఇలా వేసేద్దాము. మనకు ఆల్ స్పైసెస్ అన్నీ ఇందులోనే వచ్చేసినాయి. ఇప్పుడు ఇది ఇలా వేసేసి కొద్దిగా వాటర్ పోసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మనకి మసాలాతో పాటు ఈ చికెన్ని ఉడకనిద్దాము. చూడండి, మనకి కలర్ఫుల్గా అయితే రెడీ అయింది. ఒకసారి ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నాకైతే సరిపోతుంది. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అనిపిస్తే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో. ఫ్రెష్ మసాలా వేయటం వల్ల ఫ్లేవర్ అయితే స్మెల్ చాలా బాగా వస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా వాటర్ పోసి సిమ్లో పెట్టి ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. చూడండి, మనకి చికెన్ ఉడికింది లేనిది మనకి తెలుస్తుంది కదా. ఇప్పుడు మూత తీసి కొద్దిసేపు ఉంచితే ఇలా దగ్గర పడిపోతుంది. మీకు చికెన్ కూడా ఇలా చెక్ చేస్తే ఉడికింది లేనిది తెలుస్తుంది కదా. ఇప్పుడు చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను సన్నగా చీల్చిన ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. అలాగే ఒక లెమన్ కూడా లెమన్ జ్యూస్ కూడా వేస్తున్నాను. మనకి ఆ ఘాట్ అనేది లెమన్ జ్యూస్ వేస్తే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
ఇదండి, ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే kodivepudu రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు పెట్టేసి దీని కాంబినేషన్ bagara rice చేసేసుకుందాము. చాలా సింపుల్గా. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే హోల్ గరం మసాలా దినుసులు ఇలా వేసి ఒక్కసారి ఫ్రై చేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్ స్లైసెస్లా కట్ చేసి పెట్టాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకుందాము గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఆనియన్స్ని బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై అవనిద్దాము. చూడండి, మనకి ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేసి బాగా కలుపుకుందాము. అయితే నేను ముందుగానే బాస్మతి రైస్ హాఫ్ కేజీ కడిగి వాటర్ కొలిచి పెట్టేశాను. ఇప్పుడు ఇదే వాటర్ని ఇలా డైరెక్ట్గా పోసేస్తున్నాను. వేసి ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మూత పెట్టి వాటర్ని బాగా మరగనిద్దాము. వాటర్ ఇలా పొంగులు వస్తున్నప్పుడు ఈ రైస్ని కూడా ఇలా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు సరిపోకపోతే రైస్ సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేద్దాము. క్లోజ్ చేసిన తర్వాత మనకి ఒకే ఒక విజిల్ రానిస్తాను నేనైతే. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టీమ్ పోయే వరకు ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము దీన్ని.
మనకి ఒక విజిల్ అయిపోయింది. అలాగే కుక్కర్ స్టీమ్ కూడా వెళ్ళిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే మనకి చూడండి, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇలా కలిపి దీన్ని కూడా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇదండి ఈరోజు నేను చేసిన bagara rice అలాగే విత్ kodivepudu. ఇప్పుడు దీన్ని మనం ఇలా డైరెక్ట్గా బౌల్లో కంటే ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ కర్రీ వేసుకొని దానిపైన బౌల్ నిండా రైస్ ఫిల్ చేసేసి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా టర్న్ చేయండి బౌల్ని. చూడండి, మనకి అద్భుతంగా బగారా విత్ kodivepudu రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ అంతా బగారాలోకి దిగి చాలా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఏ బిర్యానీ కూడా ఈ టేస్ట్ రాదు. తప్పకుండా ఒకసారి ఈ సింపుల్ రెసిపీ ఈ సండే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మీ అందరికీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.